ఇక వాగ్భటాచార్యుల వారి రెండో సూత్రంలోకి వెళ్తే, దీనిలో ముఖ్యమైన విషయం మనం తినడానికి తయారు చేసుకున్న ఏదైనా అన్నం లేక పప్పు లేక రొట్టె ఇంకా ఏదైనా తయారు చేసినా 48 నిమిషాల లోపే తినడం జరగవలెను. ఇది రెండవ సూత్రము. 48 నిమిషాల తర్వాత నుంచి గడిచే కొద్దీ పదార్థంలోని పోషక విలువలు తగ్గిపోతూ ఉంటాయి. పూర్తిగా పోషకాలు తగ్గిపోయిన ఆహారం ఏమాత్రం మంచిది కాదు. ఇక మరో బాధాకరమైన విషయం మన ప్రపంచ శాస్త్రజ్ఞులు చెప్పుకున్నది వాతావరణ కాలుష్యం. దీనికి ముఖ్యమైనది రిఫ్రిజిరేటర్ నుంచి వచ్చే CFC 12 రకాల విషవాయువులు. ఈ వాతావరణ కాలుష్యం తగ్గించే ప్రయత్నంలో మీరు పాలు పంచుకోండి, రిఫ్రిజిరేటర్ వాడకం తగ్గించండి అని చెప్తారు ఆయన. ఇక మైక్రోవేవ్ ఓవెన్ కూడా ఖచ్చితంగా ఇలాంటిదే. ఇవన్నీ కొన్ని రకాల నిస్సహాయ స్థితిలో నుండి పుట్టినవే. మనం ఈరోజు ఈ వస్తువులను గొప్పతనం చాటుకునేవిగా మన ఇంట్లో ఉంచుకుంటున్నాము. కనుక ఇవన్నింటి నుండి దూరంగా ఉండి వాగ్భటాచార్యుని సూత్రం ప్రకారం వండిన పదార్థం 48 నిమిషాల లోపే స్వీకరించుదాం. రొట్టె లాంటి వస్తువులు చేసేటప్పుడు గోధుమ పిండి అయితే 15 రోజుల లోపే పోషక విలువలు ఉంటాయి. జొన్న, సజ్జ, రాగి వంటి పిండితో అయితే 7 రోజుల లోపే రొట్టెలుగా చేసుకోవలెను. అంతకు మించితే పిండిలో పోషక విలువలు తగ్గిపోతూ ఉంటాయి. మరి ఇంత తక్కువ సమయంలో పిండి చేసుకునే రొట్టెలు చేసుకోవడం ఎలా సాధ్యమవుతుంది అంటే తిరగలి ఉంది కదా. నిజానికి తిరగలిలో పిండి చేసుకోవడం చాలా మంచిది. ఇది మన ఋషులు మనకు అందించిన ఒక అద్భుత పరికరం. తిరగలిలో పిండి ఎప్పటికప్పుడు తాజాగా ఉంచడమే కాక తిరగలితో పిండి చేసేవారి శరీరం ఎంతో సౌకర్యవంతంగా ఆరోగ్యంగా ఉంటుంది. అంతేకాదు, తిరగలి ఉపయోగించే మహిళలకు మోకాలి నొప్పులు, నడుము నొప్పులు, భుజాల నొప్పులు, మెడ నొప్పులు ఉండవు. ఇంకా బ్లడ్ ప్రెషర్, డయాబెటీస్ వంటివి రానే రావు. ఇది ప్రయోగపూర్వకంగా నిర్ధారణ జరిగింది. ఇంకా తిరగలి యొక్క విశిష్టత ఏమిటంటే తిరగలి ఉపయోగించే వారికి ఒత్తిడి పొట్ట మీద పడుతుంది, చేతుల మీద కాళ్ళ మీద కాదు. పొట్ట మీద ఒత్తిడి పడటం వల్ల తిరగలి ఉపయోగించే తల్లులకి ప్రసవించే సమయంలో సిజేరియన్ అవసరం ఉండదు, సుఖప్రసవం జరుగుతుంది. తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు. ఎందుకంటే పొట్ట భాగంలోనే తల్లులకి గర్భసంచి ఉంటుంది కనుక అక్కడ ఒత్తిడి పడటం వల్ల పుట్ట భాగమంతా సంకోచ వ్యాకోచాలు జరిగి సుఖంగా బిడ్డను ప్రసవిస్తారు. అందుకనే మన పూర్వపు తల్లులు ఒక్కొక్కరు 8 నుండి 10 మంది పిల్లలను ప్రసవించినా ఎలాంటి బాధ లేకుండా హాయిగా జీవించారు.
కాబట్టి గర్భవతి అయిన స్త్రీలు 6-7 నెలలు వచ్చే వరకు తిరుగలి ఉపయోగించవచ్చును. అప్పుడు వారికి సహజ ప్రసవం జరుగుతుంది. అలా సహజ ప్రసవం ద్వారా పుట్టిన బిడ్డలు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు. సిజేరియన్ చేయడం వలన పుట్టే బిడ్డలు చాలా రకాల అనారోగ్య సమస్యలతో ఉంటారు. ఇంకా అధిక బరువు ఉండి బాధపడేవారు ఖచ్చితంగా బరువు తగ్గాలనుకుంటే కూడా తప్పకుండా తిరుగలి మీకు ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి పురుషులు, స్త్రీలు ఎవరైనా సరే వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి వాగ్భటాచార్యుని సూత్రాన్ని అనుసరించి ఆహారాన్ని తయారు చేయడానికి ప్రతిరోజు తప్పనిసరిగా తిరగలిని ఉపయోగించండి. స్త్రీలకైతే 43 సంవత్సరాల తర్వాత వచ్చే మెనోపాజ్ సమస్యల నుండి కూడా రక్షిస్తుంది ఈ తిరగలి వాడకం. మరిన్ని కొత్త విషయాలతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. ప్రతిరోజు 7:30 ఇలాంటి కొత్త కొత్త విషయాలతో మీ ముందుకి వస్తూ ఉంటుంది మా ఛానల్లో video. Thank you so much all of you.